Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఫ్రైడే నుంచి వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు అనమాట అమ్మ పూజ చేసింది. నేను కూడా తలస్నానం చేసుకొని నేను ప్రతి ఫ్రైడే అయితే దుర్గమ్మ పూజ చేస్తానన్నమాట. పరమాన్నం వండుకుంటాను, కొబ్బరికాయ కొడతానమాట. ఆ విధంగా అనమాట. ఇంక కొబ్బరికాయ బుక్ చేసాము, రాలేదు. పూజ అంతా అయ్యింది. యశ్విత ఉండటం లేదండి, స్నానం చేపించాము బట్ ఉండట్లేదనమాట. సో అందుకే తన ఒడిలో పెట్టుకొని అయితే దేవుడికైతే నమస్కారం పెడుతూ ఉన్నానమాట. ఏంటి స్పెషల్ డే వ్లాగ్ అన్నారు ఏంటంటే ఈ వీడియోలో అంత మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూసి అయితే నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే నాకైతే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇంకైతే ఒడిలో కూర్చొని యశ్విత అయితే నేను ఏం చేస్తున్నానా అని అయితే అట్లా చూస్తూ ఉందనమాట. సైలెంట్గా ఉంది. నా చక్కగా నేనైతే అగరబత్తి వెలిగించేసి అయితే చక్కగా దీపం అయితే పెట్టేసుకొని అయితే దేవుడికి అయితే నమస్కారం పెట్టుకున్నానండి. చూసారా ఎట్లా చూస్తుందో. తర్వాత అయితే చరిష్మా పనంతా అయ్యిందండి. చరిష్మా సైకిల్ తొక్కుతానని ఏడుస్తుంది అనమాట. దానికైతే గాలి లేదు, సో నేనే కొట్టాల్సి వచ్చిందనమాట. ఆ విధంగా అయితే నేను ఫస్ట్ టైం అండి సైకిల్కి గాలి కొట్టడం అనేది. అందుకే సో మొత్తం లాగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నాను కదా, అందులో ఇదొకటి అనమాట. నాకు అసలు గాలి కొట్టడమే రాదు, పెట్టడమే రాదు. ఎలాగో ఒకలా పెట్టి అయితే మొత్తానికైతే గాలి కొట్టేసి అయితే చరిష్మాకి ఇచ్చాను. సైకిల్ అయితే తొక్కిందనమాట. ఎలాగో ఒకలాగైతే నానా తంటాలు పడి మొత్తానికి 2 టైర్స్కి అయితే గాలి అయితే చక్కగా కొట్టానమాట. చరిష్మా సైకిల్ తొక్కుతుందండి, కానీ తన వెనకాల ఎవరో ఒకరు ఉండాలన్నమాట. భయం అండి, తొక్కదు, అక్కడ ఎవరు ఉండరు, బట్ తొక్కంటే నాకు భయం అంటదండి. సో అమ్మ అయితే ఉందనమాట. అమ్మకైతే పాలు ఉండ్రాలు చేయమన్నానండి. నెక్స్ట్ అయితే పప్పాయ కట్ చేయమన్నాను, కాకరకాయ కట్ చేస్తే వండుదామని చెప్పేసి. ఈరోజు ఫ్రైడే, నేను అమ్మ తినమండి. బట్ చరిష్మా ఏంటంటే ఇంటి దగ్గర ఉంది కదా, స్కూల్ లేదు, చికెన్ కావాలమ్మా అనేసి అనింది. సో ఆ విధంగా అయితే చికెన్ కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్ మటన్ కైమా అయితే మా హస్బెండ్ కోసం అయితే తీసుకొచ్చారు, అదైతే పెట్టున్నాను. ఫుల్ వాటర్ ఉంది అందులో. అమ్మ అయితే పాలుండ్రాలు చేసింది, ఇంకా అవి సిమ్లో పెట్టింది అనమాట, ఉడుకుతూ ఉన్నాయి. ఇంక ఇదంతా అయిన తర్వాత కిచెన్ అయితే క్లీన్ చేయాలన్నమాట. గ్యాస్ అంతా దారుణంగా ఉందండి. గుమగుమలాడే రసం. ఇంకా తర్వాత అయితే వీడియో తీయలేదండి, కొంచెం నలతగా ఉంటే పడుకుండిపోయాను అనమాట. ఇదైతే ఫ్రైడే నైట్ అనమాట. నెక్స్ట్ డే కోసం నేను కాయగూరలు కట్ చేసుకుంటున్నాను. అమ్మ అయితే పపాయ కట్ చేస్తుందండి. ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే లేచి అనమాట. ఇంకైతే ఇల్లంతా ఒత్తుకుంటున్నానండి, పనామ లేదనమాట. వీళ్ళు సరైన టైంలో రారనమాట. ఆ టైంలో మనకు కష్టంగా అవుతుంది. ఇంకా చక్కగా అయితే నేనైతే ఇల్లు ఒక 2-3 టైమ్స్ అయితే వత్తానండి. ఎందుకంటే పాపకి ఆయిల్ మసాజ్ చేశాక వదులుతనమాట, బంగురుతూ ఉంటుంది కదా, ఇల్లు అంతా మొత్తం జిడ్డులా అనిపించింది అనమాట. ఒక్కొక్క రూము హాల్ అన్నీ కలిపి 3 టైమ్స్ అలా వత్తానమాట.
ఏంటి తమ్నైల్ అట్లా పెట్టాను అనుకుంటున్నారా? అసలు గెస్టెస్ ఎవరు అనుకుంటున్నారా? ఫస్ట్ గెస్ట్ అయితే లావణ్య వదిన వాళ్ళ అత్తి అండి, ఆ పెద్దమ్మ వచ్చారనమాట మన ఇంటికి. Next second guest, third guest ఎవరు అనేసి అంటే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. సో నేను ఈ సాటర్డే అనమాట నేను చక్కగా ఒత్తేసి ఇచ్చేసుకుంటున్నాను. అమ్మ అయితే ఫ్రెష్ అప్ అయ్యి దీపం అయితే పెట్టేసింది అనమాట. సో కొంచెం వీడియో అయితే స్పీడ్గా పెట్టానండి, మీకు కూడా కాస్త బోర్ అనిపిస్తుంది కదా ఆ విధంగా అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇన్నిసార్లు లైక్ కొట్టడానికి అడగడానికి కూడా రీజన్ ఉందన్నమాట. నాకు లైక్ కొడితే కాస్త సపోర్ట్గా ఉంటుందన్నమాట, వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సరే అక్క, ఏంటి వంట లేకుండా భోజనం ఏంటి అక్క అనుకుంటున్నారా? దాని గురించి కూడా మీకు క్లారిటీ ఇస్తానండి. వీడియో స్కిప్ చేయొద్దే, నాకు ఇలానే సపోర్ట్ చేస్తూనండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలన్నమాట. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. I'm so happy అండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవైతే ఫ్రూట్స్ కూరగాయలు అన్నీ కూడా 5 మినిట్స్లో అయితే వచ్చేసాయి అనమాట ఇంటికి. ఇది బ్లింకెట్, ఎప్పుడు బిగ్ బాస్కెట్ బుక్ చేసేవాళ్ళు, ఈసారి అయితే బ్లింకెట్లో బుక్ చేశారు. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఇది.
ఫైనల్ అయితే పెద్దమ్మని మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వదిన వాళ్ళైతే సహనమ్మని తీసుకురావడానికి బెంగళూరు వెళ్ళారండి. ఇక్కడ చరిష్మా ఉన్న యశ్విత ఆడుకుంటూ ఉన్నారనమాట. నెక్స్ట్ టీవీ సౌండ్ ఉందనమాట, పెద్దమ్మ టీవీ చూస్తున్నారు అందుకే. సో మొత్తం అన్నీ కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. నెక్స్ట్ అయితే ఇది సాటర్డే అండి, కాలీఫ్లవర్ ఫ్రై అనమాట, బెండకాయ ఫ్రై అమ్మ నాకు కట్ చేసి ఇచ్చిందనమాట. అవైతే నేనైతే ఇంకా కిచెన్లో ఉండి ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఏంటక్క కడాయి అనుకుంటున్నారా? దానికి ఒక సెంటిమెంట్ అండి, అది అమ్మ ఇచ్చిన కళాయి అనమాట. సో ఆ విధంగా అనమాట. ఏంటి పనంతా మానేసి ఏంటి రాసుకుంటున్నానా అనుకుంటున్నారా? ఇవైతే ట్యాబ్లెట్స్ అండి, కొరియర్ చేయాలన్నమాట ఊరు కోసము. సో అందుకనమాట వంట అయితే అయిపోయింది ఫైనలీ. పప్పు, టమాటా, కాలీఫ్లవర్ ఫ్రై, బెండకాయ ఫ్రై, రసము అన్నీ అయిపోయాయండి. త్వరగానే కుకింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకైతే చరిష్మాకి అయితే ఫుడ్ పెట్టాను, చాలా లేట్గా తింటుంది. సో అందుకే తనకు ముందు పెట్టానమాట. తను తింటూ ఉన్నదండి. యశ్విత కోసం అయితే అమ్మ అయితే సిర్లెక్ ఉడకపెట్టింది, ఇంకా తినిపించాలన్నమాట, తిరుగుతూ ఉంది. ఇంకైతే పెద్దమ్మకు కూడా భోజనం పెట్టేశాను, తింటున్నారు. ఇదైతే ఈవినింగ్ టైం అండి, ఫుల్ వర్షం అనమాట. ఇది సాటర్డే ఈవినింగ్ అండి. ఎదురు టెంట్ ఏంటంటే ఎదురింటి వాళ్ళు సండే బర్త్డే పార్టీ అనమాట పాపది. మన యశ్విత కన్నా ఒక 2 మంత్స్ బిఫోర్ పుట్టిందండి. సో అందుకే వాళ్ళకి 1 ఇయర్ బర్త్డే పార్టీ అనమాట. ఇంకా ఫైనల్గా బెంగళూరు నుంచి అయితే గెస్ట్లు అయితే వచ్చేసారు, చెప్పాను కదా, సహనమ్మ, పండు వాళ్ళందరూ అయితే వచ్చేసారండి. పెట్టడం వల్ల బట్టలు ఆరపెట్టిన స్టాండ్ అంతా కూడా ఇంట్లో ఉందన్నమాట. సో అందుకే ఈ విధంగా ఉంది ఇల్లు, కాస్త అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. పండు కూడా హైదరాబాద్ నుంచి వచ్చాడండి, చిన్ను కూడా వచ్చిందనమాట. దసరా కోసం చాలామంది గెస్టులు ఇంకా వస్తున్నారండి, స్పెషల్ గెస్టెస్ అయితే. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానమాట. ఇంకా అయితే వర్షం పడుతుంది కదా, చక్కగా వేడి వేడి బజ్జీలు వేసాను. అదైతే సారికంద బజ్జీలు అండి. సారికందని ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసి వెయ్యాలన్నమాట. చూడు హార్ట్ షేప్లో చేసావు అనేసి అంటున్నారనమాట. సో యశ్వితతో పండుగ ఇద్దరు కలిపి చక్కగా ఆడుకుంటూ ఉన్నారండి. చూడండి యశ్విత ఎంత చక్కగా మటం వేసుకొని కూర్చుంది పండు ఆడిపిస్తూ ఉంటే.
ఇంకా ఫైనల్ అయితే కాసేపు అయ్యాక వర్షం తగ్గిందనమాట. ఇంకా చిన్ను వాళ్ళు అయితే ఇంకా ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు. అలా ఒక సెల్ఫీ అయితే దిగామండి. పెద్దమ్మ అయితే సీరియల్స్ చూస్తున్నారనమాట. ఇంకైతే ఇదిగోండి వదిన అందరం అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాము. గో ఫైనల్ ఇలా అయితే స్టార్ట్ అయ్యారనమాట. చాలామంది అయితే వీడియో లెంత్ పెంచక్క అని అంటున్నారు కదా, ఇంకా లెంత్ పెంచితే ఇంకా చూడరని నా ఒపీనియన్ అండి. ఓకే, ఇంకొంచెం అయితే ఇంకా లెంత్ పెంచుతానమాట. ఇది సండే అనమాట. చరిష్మా వాళ్ళ ఫ్రెండ్ అండి, వాళ్ళ అమ్మగారు నవరాత్రులు చేస్తారనమాట. నవరాత్రి థర్డ్ డే అనమాట పిలిచారు. సో అందుకే వాళ్ళు ఇలా పూజ చేసేసి చిన్నపిల్లలకి అనమాట అమ్మవారిలాగా అనమాట పూజ చేసేసి తాంబూలం అవి ఇస్తారు. భోజనం కూడా అక్కడే పెట్టారండి, టిఫిన్ అవి. సో అందుకే అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. నన్ను కూడా ఇన్వైట్ చేశారండి. సో ఆ విధంగా అయితే మార్నింగే చరిష్మాని పట్టుకొని స్కూటీలో అయితే ఇద్దరం వెళ్ళామన్నమాట. చరిష్మా అయితే రూట్ చూపించిందండి నాకు తెలియదు ఎప్పుడు వాళ్ళ నాన్నగారు తీసుకెళ్తారు. సో ఆ విధంగా అయితే చూడండి 7 మెంబర్స్ కూర్చున్నాము. ఇటు సైడ్ ఆ చివర ఈ చివర పెద్దవాళ్ళు కూర్చున్నారు, మధ్యన అయితే ముగ్గురు పిల్లలు కూర్చున్నారు, నేను ఇంకొక ఆమె అయితే కూర్చున్నాం అనమాట. ఆ విధంగా మాకు పసుపు కుంకుమ అవన్నీ రాసేసి తాంబూలం అవి ఇచ్చారు. చిన్నపిల్లలకైతే చక్కగా పసుపు అవంతా రాసేసి ఇంకా దేవుడి టైప్లో అండి ఆ విధంగా నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటారనమాట. వాళ్ళకి దేవిలాగా ఇక్కడ ఈ టైప్లో నవరాత్రులు చేస్తారనమాట. ప్రతిరోజు ఈ విధంగానే చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి అయితే ఇన్వైట్ చేస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగా చేశారండి. చూసారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారో, ఇంత బాగా డెకరేట్ చేశారు. టిఫిన్ కూడా అండి, ఇడ్లీ, పొంగలి, చట్నీ, ఇంకా బాదం మిల్క్, నెక్స్ట్ పాయసం, ఇవన్నీ కూడా అయితే అందరికీ ప్రసాదంగా పెట్టేసి చక్కగా తిన్నాకైతే కడుపు నిండా తిన్నాకైతే పంపించారనమాట. మార్నింగ్ అయితే అక్కడ టిఫిన్ చేసేసామండి. ఆఫ్టర్నూన్ అయితే చెప్పాను కదా బర్త్డే పార్టీ అనమాట. సో నైట్కి కూడా వాళ్ళే ఇచ్చారండి ఫుడ్. సో అందుకే అనమాట నేను డే మొత్తం అసలు వంటే లేదండి. వంట లేకుండా అద్భుతమైన భోజనం అని తమ్నైల్ పెట్టడానికి రీజన్ అదే. ఏంటక్క వంట లేకుండా ఎలా తింటాము అనుకుంటున్నారా? సో ఫంక్షన్స్కి వెళ్తే వంట ఉండదు కదా, అదే అనమాట లాజిక్. సో ఆ విధంగా అనుకుంటా అయ్యింది. మొత్తానికి పూజ అయితే అయ్యిందనమాట. హారతి అయితే లాస్ట్లో ఇచ్చారనమాట. అందరికీ టిఫిన్ అంతా పెట్టాక అంత అయ్యాక అయితే హారతి అయితే ఇచ్చారండి. ఆ దివాన్ మీద కూర్చున్న అబ్బాయి చరిష్మా వాళ్ళ క్లాస్మేట్ అనమాట. ఈ అమ్మాయి అయితే ఆ అబ్బాయి వాళ్ళ అక్క అనమాట. చరిష్మా వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అక్క, అంటే వాళ్ళకి 10 years gap అండి. ఫ్రెండ్స్, ఈ పసుపు కుంకుమ, ఈ టిక్ టాక్స్, క్లిప్పులు, earrings, rubber bands, stickers, bangles, next mehndi, ఒక నాప్కిను 50 రూపీస్, ఇది పసుపు అండి ఇచ్చారనమాట. భోజనం కూడా పెట్టారు, ఇన్ని ఇచ్చారు. ఆయనంగా అయితే బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఫ్లవర్స్ అవి అయితే పెట్టారండి. చాలా గ్రాండ్గా చేశారనమాట.
చూడండి ఫ్రెండ్స్ జట్లు.
సో నేను అక్కడైతే దేవుడిని నమస్కారం పెడుతూ ఒక వీడియో అయితే తీసుకున్నాను అనమాట. అక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యి వచ్చేసాను. ఇంకా అయితే మా ఎదురింట్లో చెప్పాను కదా బర్త్డే పార్టీ అని, ఇక్కడైతే వీళ్ళంతా సెలబ్రేషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి అనమాట. లంచ్ కోసం అనేసి ఇంకా బర్త్డే పార్టీ. ఇంక ఇదిగోండి,
ఇక్కడైతే వీళ్ళంతా వంట చేస్తున్నారు, ప్రిపరేషన్ అయితే అవుతుంది అనమాట బర్త్డేకి. ఓనర్ ఇదిగోండి, ఓనర్కి చూపించాలి. ఇదిగోండి ఓనర్. ఓకే తీస్తాను. ఈస్ట్ గోదావరి నుంచి వచ్చారంటండి బర్త్డే కోసం వీళ్ళైతే. ఇక్కడైతే మొత్తం డెకరేషన్. జానమ్మా హాయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు జాను. Very good, hi.
అమ్మాయి పేరైతే కాస్వి అండి. తనకైతే 1 ఇయర్ అయిందనమాట. ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ అండి. చాలా అంటే చాలా గ్రాండ్గా జరిపారు. ఫుడ్ అయితే అంతా కూడా టేస్ట్ అంతా బాగుందనమాట. నెక్స్ట్ అయితే చూడండి, చాలా గ్రాండ్గా కూడా డెకరేషన్ చేసేసి ఇంకా కేక్ కటింగ్ అంతా చేసేసి అందరూ ఒక్కొక్కరు అయితే ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారనమాట. ఒక సైడ్ అయితే లంచ్ ప్రిపరేషన్ అయితే అవుతూ ఉంది. చాలా బాగా జరిపారు, చాలా అంటే చాలా బాగుందండి. యశ్విత కన్నా ఒక 2 మంత్స్ పెద్ద అనమాట. ఆ విధంగా అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నారు. మేము కూడా లంచ్కి అయితే టైం అయిందనమాట. మొత్తం అన్నీ అయిపోయాయి, ఇంకా లంచ్కి అయితే స్టార్ట్ అయ్యాము, కూర్చున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే చాలామంది వచ్చారండి. ఇక్కడ వాళ్ళ రిలేషన్స్, నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ అలా అని చెప్పేసి చాలామంది వచ్చారు. మేమందరం కూడా అయితే లంచ్కి అయితే రెడీ అయితే కూర్చున్నాం అనమాట. లంచ్ వెరైటీస్ కూడా చాలా పెట్టారండి. Idli, next fish kebab, mutton gravy, chicken fry, next ఇట్లా అదే గీ రైస్ చాలా పెట్టారు.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.